Hi, good morning. Welcome to RaRaju Advanced Spoken English. Subject pronoun అన్నది దాని యొక్క రూపాలు మనం చూడబోతున్నాం. కానీ మొదట మన ప్రిన్సిపల్ ఏంటట, spoken English knowledge doesn't make you speak in English, but speaking English practice makes you speak in English. ఓకేనా? రండి, సబ్జెక్టివ్ ప్రొనౌన్స్కి ఆబ్జెక్టివ్ యొక్క రూపాలు కూడా మనం తెలుసుకోగలగాలి. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా ఆబ్జెక్ట్ని ఉపయోగించవలసిన అవసరం వస్తుంది. కనుక కేవలము ఈ తెలుగులో నుండి ఇంగ్లీష్ ప్రొనౌన్స్ని నేర్చుకోవడమే ఈ తరగతి యొక్క ప్రాముఖ్యమైన ఉద్దేశం. ఓకే, సబ్జెక్ట్ ప్రొనౌన్ I అంటారు. మరి తెలుగులో నేను ఎందుకు తెలుగు ముందు రాశానంటే, నేను అనగానే ఐ అనేది మన గుండెల్లో పడిపోవాలి కాబట్టి ఐ అనేది ముందు రాసి అది అంటే ఆ అలవాటుని తప్పించాలని ఇది చేస్తున్నాను. నేను అంటే సబ్జెక్టివ్ ప్రొనౌన్ I. ఐకి ఆబ్జెక్టివ్ ప్రొనౌన్స్ నాలుగు ఉన్నాయి. ఐకి ఆబ్జెక్టివ్ ప్రొనౌన్స్ నాలుగు ఉన్నాయి. నన్ను లేక నాకు అంటే మీ అన్న అర్థం వస్తుంది. నన్ను లేక నాకు మీ. నా యొక్క మై, నాది మైన్, నేనే మైసెల్ఫ్ అని అర్థం వస్తున్నాయి. గనుక వీటిని మనం తెలుగులో నుండి సులువుగా మాట్లాడడానికి ఒక కొన్ని ఉపకరణాలుగా ఈ ప్రొనౌన్స్ని కూడా మనం పరిగణలోకి తీసుకోవచ్చు. కాబట్టి నన్ను, నాకు మీ, నా యొక్క మై, నాది మైన్, నేనే మైసెల్ఫ్. తర్వాత సబ్జెక్టివ్ ప్రొనౌన్ వి అన్నదానికి అర్థం చూద్దాం. తెలుగు అర్థం ఏంటంటే, తెలుగులో మేము అంటే లేక మనము అన్న వి అన్నది వస్తుంది. వి అని చదవకండి, కానీ వి అని చదవండి. రూపాంతరం చెందినట్లుగా యాక్సెంట్ అనేది మనం మాట్లాడాలి కనుక వి అన్నదానికంటే వి అంటే చాలు. ఓకే, సబ్జెక్టు ప్రొనౌన్ వికి అంటే మాకు లేక మేము, మనము లేక మేము అన్నదానికి, మనము లేక మేము అన్నదానికి. మరి ఆ వీకి ఆబ్జెక్టివ్స్ ఎన్ని రూపాలు? నాలుగు రూపాలు. మొదటిది మాకు అంటే అజ్, మాకు అంటే అజ్. మా యొక్క అంటే అవర్, మా యొక్క అంటే అవర్.
మాది అంటే ఆర్స్, మాది అంటే ఆర్స్, ఆర్ ఆర్స్ అంటే OUR are అని అంటారు యాక్సెంట్లో. ఆర్స్ అంటే మాది. తర్వాత మేమే అంటే our selves, our selves, our selves, మేమే అంటది అన్నదానికి. తర్వాత సబ్జెక్టివ్ ప్రొనౌను సెకండ్ పర్సన్ది you అంటే మీరు అన్నదానికి ఆబ్జెక్టివ్ ప్రొనౌన్ అంటే ఆబ్జెక్టివ్ యొక్క రూపాలు నాలుగు ఉన్నాయి. ఇప్పుడు వాటి అర్థాలు చూద్దాం. మీరు అంటే యు, మీకు అన్న యు, మీ యొక్క అంటే యువర్, మీది అంటే యువర్స్, మీరే అంటే your self, yours, your self. తర్వాత మాది అంటే అవర్స్ వచ్చింది ఇక్కడ. ఇక్కడ చూస్తే నాది అంటే మైన్ అని వచ్చింది. ఇక్కడ మీది అంటే యువర్స్ అని వచ్చింది. తర్వాత మీరే అంటే your self, మీరే అంటే your self. Subjective pronoun she, he యొక్క నాలుగు రూపాలు చూసుకుందాం. అతను అంటే he. ఆబ్జెక్టివ్స్ నాలుగు రూపాల్లో అతనికి, అతనిని అంటే హిమ్, అతనికి లేక అతనిని అంటే హిమ్, అతని యొక్క హిజ్, అతనిది హిజ్, అతనే హిమ్సెల్ఫ్. తర్వాత సబ్జెక్ట్ ప్రొనౌన్ she యొక్క ఆబ్జెక్టివ్స్ నాలుగు. షీకి ఆమె అని అంటారు. ఆమె అంటే షీ. ఆమెకు లేక ఆమెకి లేక ఆమెను ఏదైనప్పటికీ కూడా హెర్ అని అంటారు. ఆమె యొక్క అంటే హెర్ అని అంటారు. ఆమెది హెర్స్, ఆమె హెర్ సెల్ఫ్. సబ్జెక్టివ్ ప్రొనౌన్ ఇట్కి మూడు రూపాలు ఉన్నాయి. ఇట్ అంటే అర్థం ఏంటి అంటే అది. దానికి మూడు రూపాలు, ఆబ్జెక్టివ్ రూపాలన్నీ మూడు ఉన్నాయి. ఇవేంటట అంటే దానికి ఇట్ అంటారు, దాని యొక్క ఇట్స్ అంటారు, అదే it self అంటారు. తర్వాత సబ్జెక్టివ్ ప్రొనౌన్ దేకి నాలుగు రూపాలు ఉన్నాయి ఆబ్జెక్టివ్ రూపాలు. కనుక దే అంటే వారు. ఆబ్జెక్టివ్ రూపాలలో వారికి లేక వారిని అనగా దెమ్, వారికి లేక వారిని అనగా దెమ్, వారి యొక్క దేర్, వారి యొక్క దేర్. తర్వాత వారిది దేర్స్, వారిది దేర్స్, వారే దెమ్సెల్వ్స్, వారే దెమ్సెల్వ్స్. కనుక ఈ ప్రొనౌన్స్ అనేవి మన మైండ్లోకి వెళ్ళాలంటే ఒకటికి రెండు సార్లు లేక నాలుగు సార్లు రాసినా, లేకపోతే ఒకటికి రెండు సార్లు ఒక్కసారైనా మీరు ఈ వీడియో చూస్తూ బైహార్ట్ చేసుకున్నా ఇక బాగుంటుంది. ఇది స్పోకెన్ ఇంగ్లీష్ యొక్క రాజ్యంలో ఒక ఏలుబట్టి వెళుతున్న ప్రొనౌన్స్ యొక్క అర్థాలు తెలుగు నుండి ఇంగ్లీష్కి మనం చూసాం. Thank you, thank you.